Daddy daddy meet Mister Suresh. Suresh, meet my daddy.
నమస్కారం అండి.
Daddy, Mister Suresh, director general of police Vijay గారి తమ్ముడు.
ఓ, ఇతన్నేనమాట నువ్వు చేసుకుందాం అనుకుంటున్నది. ఓకే మిస్టర్ సురేష్, నువ్వు నా అల్లుడవడంతో పాటు నా అడుగుజాడలో నడుస్తూ నా ఆస్తిపాస్తుల్ని వ్యాపారాల్ని నువ్వే చూసుకుంటూ ఉండాలి. ఓకే, కమాన్.
రండి రండి వదినా, వీరు మార్తాండ గారని పెద్ద కోటీశ్వరులు.
నమస్కారం.
నమస్కారం.
రండి, కూర్చోండి కూర్చోండి, కాఫీ తీసుకొస్తాను.
ఆహా, మర్యాదలకేం కానీ నేను ఇప్పుడు మీ భార్యాభర్తలతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడడానికి వచ్చాను.
ఓ మాట్లాండి కదా, welcome.
Thank you very much.
కూర్చోండి. ఏమిటి ఇలా వచ్చారు? మళ్ళీ స్టూడెంట్స్ ఏం అల్లరి పెట్టలేదు కదా?
అల్లరి పెట్టారు ఇద్దరు స్టూడెంట్స్. ఎక్కడో కాదు, మా ఇంట్లోనే. ఎవరో కాదు, నా కూతురు రేఖ, మీ తమ్ముడు సురేష్.
సురేష్, ఆయన చెప్పింది విన్నావుగా, దానికి నీ సంజాయిషి ఏమిటి?
నో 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 నో, సంజాయిషీతోనే సరిపెట్టుకుపోవాలని రాలేదు. మీ అనుమతితో వాళ్ళిద్దరిని ఒకటి చేద్దామని. ఈ నిర్ణయాన్ని నేను బాగా ఆలోచించే తీసుకున్నాను. అటు రేఖ నాకు ఒక్కగానొక్క కూతురు. తల్లిపోయాక తల్లైనా తండ్రి అయినా నేనే పెంచాను. ఇటు సురేష్ సీతారాము లాంటి మీ చేతుల్లో పెరిగాడు. అందువల్ల ఎటు చూసినా ఈ సంబంధం గర్వించదగ్గదే. ఏమంటారు?
ఏమంటాం, మా అదృష్టం అంటాను. మీరే స్వయంగా వచ్చి పిల్లనిస్తామంటే ఇంకేమంటాం? ఏ లక్ష్మి,
ఇంకా అడుగుతారే, అసలు సురేష్ ముందు ఒక ముక్క నా చెవిన వేసుంటే మేమే మీ ఇంటికి వచ్చేవాళ్ళం.
ఎవరెవరింటికి వస్తే ఏముందమ్మా. కానీ నాదొక్క మాట, పెళ్లి కాగానే సురేష్ ఇల్లరికపటల్లుడుగా మా ఇంట్లోనే ఉంటాడు.
ఏమిటి ఇల్లరికమా?
అవును, ఎందుకలా ఆశ్చర్యపోతారు? ఇదేం నేరం కాదే, లోకంలో జరిగిన విడ్డూరం కాదే.
కాకపోవచ్చు, కానీ పెళ్ళవగానే ఆడపిల్లని అత్తవారిని పంపించాల్సింది పోయి మా సురేష్ని మా నుండి విడదీయాలన్న ఉద్దేశం మీకెందుకు కలిగింది?
ఎందుకు కలగకూడదు? మా అమ్మాయి సురేష్ను ప్రేమించింది, అందుకే ఈ పెళ్లి ఒప్పుకున్నాను. కానీ అక్కడ కొన్ని కోట్ల రూపాయల ఆస్తిపాస్తులుండగా ఇక్కడికొచ్చి బతకాల్సిన కర్మదానికేం పట్టింది?
మీరు ఐశ్వర్య సంపన్నులే కావచ్చు, కానీ మేము అభిమాన సంపన్నులం. అది మాత్రం మర్చిపోకండి.
మీ అభిమానాన్ని అంతగా నోరెత్తి పొగుడుకోనక్కర్లేదు. మా అమ్మాయి సుఖంగా ఉండాలని కోరుకుంటంలో తప్పే ఉంది.
తప్పు కాదు, సుఖమంతా డబ్బులోనే ఉందనుకోవడం మాత్రం తప్పు. మీ అమ్మాయి అంత ముచ్చట పడితే ఒక జాతి కుక్కను తీసుకొచ్చి ఇంట్లో కట్టేయండి, ముచ్చట తీరుతుంది. కానీ నిజంగా మీ అమ్మాయి సుఖపడాలనుకుంటే అత్తవారింటికి పంపించడం రీతి నీతి. అందుకు భిన్నంగా జరగడానికి ఏ పరిస్థితుల్లోనూ మేము ఒప్పుకోం.
సరే, నా అభిప్రాయాన్ని నేను చెప్పాను, మీ నిర్ణయాన్ని మీరు చెప్పారు. ఈ సమస్య ఇంతటితో పరిష్కారం కాదు.
సురేష్, నీ ప్రేమ విఫలం కావడానికి కారకుణ్ణి నేను కాకూడదనే ఉద్దేశంతోనే నా అంతస్తు కూడా పక్కకు నెట్టి గడప తొక్కాను. నా కూతురు కోసమే నీ అదృష్టాన్ని తిరగరాయాలనుకున్నాను. కానీ నీ భవిష్యత్తుకు గిరిగీశాడు నీ అన్న. I feel sorry for it.
ఆగండి మార్తాండ గారు.
సురేష్, ఆయన వెళ్ళని.
తమ్ముడు అదృష్టాన్ని చూసి దీవించే అన్నయ్యలందరికీ దొరకరు. అలాంటి అన్నయ్య నాకున్నాడు అనుకుని ఇన్నాళ్ళు గర్వపడ్డాను. కానీ మీరు చేసింది ఏమిటి? పిల్లనిస్తాను ఇంటికి వచ్చిన పెద్ద మనిషిని అవమానం చేసి పంపటమా?
అంటే పెళ్లి పేరుతో ఆ ఇంటికి అమ్ముడు పోవడం నీకు ఇష్టమేనా?
ఇది అమ్ముడు పోవటం ఎంత మాత్రం కాదు. జీవితంలో అదృష్టం అనేది ఒకే ఒక్కసారి తలుపు తడుతుంది. ఆ అవకాశాన్ని జార విడుచుకుంటే జీవితాంతం బాధపడవలసి ఉంటుంది.
నువ్వు ప్రేమిస్తున్నది ఆ అమ్మాయినా వాళ్ళ డబ్బునా?
రెండును. జీతం రావడంతో తృప్తిపడే నువ్వు మారే లోకంతో పాటు మారలేవు, మమ్మల్ని అర్థం చేసుకోను లేవు.
సురేష్, ఏం మాట్లాడుతున్నావు నీకు తెలుసా?
మీకిష్టమైన కష్టమైనా సరే నేను రేఖనే పెళ్లి చేసుకుంటాను. నా నిర్ణయం మారదు.
సురేష్, సురేష్, లక్ష్మి, వాడు వాడి నిర్ణయం
అవునండి, వాడే చెప్పాడుగా వాడు పెళ్లి వాడిష్టం అని. అయినా వాడు ఆశలకు అడ్డుపడ్డానికి మనకేం హక్కుంది? ఏదో నాలుగు రోజులు ప్రేమగా పెంచినంత మాత్రాన వాడికి మనం కన్నవాళ్ళం అయిపోతామా?
అంతేనా? లక్ష్మి, వాడు
వాడికి మన గుండెల మీద తన్నే హక్కు ఎప్పుడు ఉంది. చిన్నప్పుడు తెలియక తన్నాడు, ఇప్పుడు.